శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి నాలుగో తారీఖు నుంచి రుజుమార్గంలోకి మారబోతున్నటువంటి గురు భగవానుడు వృషభ రాశి అందే మే పదిహేనవ తారీఖు వరకు సంచరించడం జరుగుతూ ఉంటుంది. ఇదే సమయంలో వృషభ రాశికి అధిపతి అయినటువంటి శుక్రుడు గురువు యొక్క రాశి అయినటువంటి మీనరాశిలో సంచరించడం జరుగుతుంది. అంటే సుమారుగా మన గురువు వృషభ రాశిలో ఇక్కడ నుంచి నూట ఒక రోజు ఉండడం జరుగుతుంది. ఇంచుమించుగా అదే సమయం అంతా కూడా శుక్రుడు మరి మీనరాశిలో సంచరిస్తూ మరి రెండు గ్రహాలు పరస్పరం పరివర్తన జరిగింది. అంటే కామన్గా ఈ రెండు శుభగ్రహాలైనటువంటి గురు శుక్రుల పరివర్తన వల్ల ఏంటంటే మనకి శుక్ర గురువులు ఒకే రాశి యందు కలిసి ఉంటే ఎటువంటి ఫలితం ఇస్తాయి, లేదా శుక్రుడు వృషభ రాశిలో ఉన్నప్పుడు వివిధ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఇస్తుంది, లేదా గురువు మీనరాశిలో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితం ఇస్తుంది అన్నటువంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటూ, శుక్రుడే ధనకారకుడు అంటే మామూలుగా నాడీ శాస్త్ర ప్రకారం సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారే శుక్రగ్రహంగా నిర్ణయించి మరి నాడీ శాస్త్రంలో ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. Vruschika rasi వారికి పంచమ సప్తమాధిపతుల ఏర్పడినటువంటి పరివర్తన యోగం ఈ రాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపబోతుంది? ఇది Vruschika rasi వారికి ఒక విధంగా అదృష్ట యోగం అనే చెప్పాలి. కేంద్ర కోణాధిపతుల మధ్య ఏర్పడినటువంటి యోగం ఒక లక్ష్మీ యోగం లాంటిది. ఇక పంచమ స్థానంలో శుక్రుడు, సప్తమ స్థానంలో గురువు పరివర్తన వల్ల Vruschika rasi వారి యొక్క వివాహ ప్రయత్నాలు చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అంటే కొద్ది కాలంగా తర్జన భర్జన పడుతూ కొన్ని సంబంధాలు వెనక్కి ముందుకి నడుస్తూ ఉన్నటువంటి వారు ఇంచుమించుగా మనకి రాబోయే వంద రోజుల్లో ఫిబ్రవరి నాలుగు నుంచి మే పదిహేను మధ్యలో వివాహపరమైనటువంటి ప్రయత్నాలు సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది. దాని తర్వాత ప్రేమ వివాహ విషయంలో ఎవరైతే ప్రేమించిన వారిని వివాహం చేసుకుందాం అనుకున్న వారికి చాలా వరకు ఈ సమయంలో జరిగే అవకాశం అయితే ఉన్నది. కానీ చాలా అడ్డంకులు, ఇబ్బందులు, అనేక చికాకుల తర్వాత జరిగే అవకాశం ఉన్నది. అది గట్టిగా ఇద్దరు నిలబడినప్పుడే అది జరిగే అవకాశం ఉన్నది. లేని పక్షంలో అనూహ్యంగా ఈ మారిపోయే అవకాశం ఉందంటే ఈ వరుడు వధువు మారిపోయి వేరే వాళ్ళతో సాంప్రదాయ వివాహం జరిగే సూచనలు ఉన్నాయి. ప్రేమ వివాహం చేసుకుందాం అనుకున్న వాళ్ళు తగు విధంగా మరి పెద్దవారిను అక్కడ సమాజాన్ని ఒప్పించి శ్రమతో ఎదుర్కోవలసి ఉంటుంది. బట్ ఏదైనా ప్రయత్నపూర్వకంగా విజయం ప్రేమించుకున్న వాళ్ళకి, ఎటువంటి ప్రయత్నం లేకుండా సాంప్రదాయ వివాహం పెద్దలు కూర్చొని వివాహం చేసుకున్న వాళ్ళకి మరి ఈ మధ్యకాలంలో హండ్రెడ్ పర్సెంట్ జరిగే అవకాశం ఉంది. అంటే ఫిబ్రవరి టు మే అనుకుందాం. ఒకవేళ అప్పటికి కూడా కాకపోతే దాని తర్వాత అంటే పదిహేను మే లోపు వివాహం నిశ్చయం అవడం కానీ జరగడం కానీ జరగాలి. లేని పక్షంలో ఇంచుమించుగా చాలా కాలం పాటు మళ్ళా ఈ వివాహ ప్రయత్నాలు వాయిదా పడతాయి. తర్వాత తర్వాత కొంత ఇబ్బంది అవుతుంది. అంటే ఎప్పుడన్నా ఒక గ్రహస్థితి అనుకూలంగా ఉన్నప్పుడు జరిగినటువంటి వివాహం చాలా వరకు హండ్రెడ్ పర్సెంట్ నిలబడతా ఉంటుంది. అంటే అందుకనే వివాహానికి బలమైనటువంటి ముహూర్తం నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి ఆ వివాహ ముహూర్త బలం కూడా వధువుల జీవితం ఆ స్పాన్ అంటే వివాహ స్పాన్ అంటే వాళ్ళు వివాహం తర్వాత ఎన్ని సంవత్సరాలు అన్యోన్యంగా ఉంటారు, ఒక నలభై సంవత్సరాల, ఒక ఐదు సంవత్సరాల, యాభై రోజుల, వంద రోజుల అన్నది ముహూర్త బలం బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. అలాగని కేవలం ముహూర్త బలమే కాకుండా వధూవరుల పొంతన విషయంలో కానీ వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మ దశల ఆధారంగా మరి వివాహం నిర్ణయించినప్పుడు మరి కొద్ది కాలం పాటైనా వారి యొక్క అంటే ఒక ఏదైనా సుమారు వివాహ స్పాన్ అన్నది మినిమం ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ అన్నది కామను, ఫిఫ్టీ ఇయర్స్ అన్నది కామన్గా ఉండవలసినటువంటి సమయం. దాని తర్వాత వాళ్ళ అదృష్టం. బట్ ఏదైనా ఏ విధంగా జరిగినా ఇది ఒక అదృష్టకరమైనటువంటి యోగం. ఈ సమయంలో ఈ Vruschika rasi వారు సాంప్రదాయ వివాహం చేసుకున్నప్పుడు చాలా వరకు, ఎందుకంటే సప్తమంలో గురుగ్రహం అది ఒక శుభగ్రహం, ఎటువంటి పాపగ్రహాలతో కలవలేదు కాబట్టి వివాహ విషయంలో కానీ ఎటువంటి సమస్యలు రావు. పరివర్తన చెందడం వల్ల ఏమైందంటే శుక్రుడు సప్తమంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు కూడా సింగిల్గానే శుక్రుడు ఉంటాడు, ఎటువంటి పాపగ్రహాలు కూడా కలవు. పైపెచ్చు సప్తమంలో ఉన్నటువంటి శుక్రుడికి లాభస్థానం అంటే మీనరాశిలోకి వస్తున్నటువంటి షష్టగ్రహ కూటమి చాలా వరకు సహకరించడం జరుగుతూ ఉంటుంది. అంటే చాలామంది కన్ఫ్యూజ్ రావచ్చు. ఈ పరివర్తన అన్నది ఏంటంటే ఇప్పుడు ఈ సమయంలో ఫిబ్రవరి నాలుగు నుంచి మే పదిహేను మధ్యలో ఈ గురువు రుజుమార్గంలో వృషభ రాశిలో ఉండడం వల్ల, అలాగే తులారాశిలో ఇంచుమించుగా ఈ సమయం అంతా కూడా తులారాశి అందే ఉంటాడు. అంటే ఇది చాలా రేరుగా ఉంటాడు శుక్రుడు అన్నాళ్ళు. ఒక ఇంచుమించుగా చాలా రోజులు ఈ తులారాశిలో ఈ మీనరాశిలో మరి ప్రవేశించడం, వక్రించడం, శుక్రమౌఢ్యం ఇవన్నీ అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి అదృష్టవశాత్తు ఏర్పడినటువంటి ఈ పరివర్తన మరి Vruschika rasi వారికి ఈ విధమైనటువంటి వివాహ ప్రయత్నాలు ఫలించడం, వివాహం అయిన వారికి సంతాన లాభం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే గురు శుక్రులు కలిసిన వీక్షించుకున్న పరివర్తన చెందిన సంతాన లక్ష్మి యోగం ఏర్పడుతుంటుంది. అంటే ఆ సమయంలో సంతాన ప్రాప్తి కలుగుతుంది, సంతానానికి అభివృద్ధి కలుగుతుంది. ఈ శుక్రుడు రాహుతో కలిసి ఉండడం వల్ల గజలక్ష్మి యోగం ఏర్పడింది. అదే సమయంలో మనకి శుక్రుడు రవి కలగడం వల్ల విజయయోగం ఐదవ స్థానంలో ఏర్పడింది. ఐదవ స్థానమే పూర్వపుణ్యస్థానం. జాతకుని యొక్క ప్రతిభకు తగ్గ పట్టాభిషేకం జరగడం, అతని యొక్క అదృష్టమంతా కూడా సంతానం ద్వారా కలగడం, ఇవన్నీ కూడా పంచమ స్థానం బట్టి ఉంటాయి. అంటే ఈ పంచమ స్థానం అన్నది పూర్వపుణ్యస్థానం. ఎంతకాలం జాతకుడు ఈ జీవితంలో ఈ జన్మలో పెర్ఫెక్ట్గా సంతోషంగా ఆనందంగా నిజాయితీగా ఉంటాడు, ఎటువంటి పాప కర్మలు ఎటువంటి చెడు కర్మలు చేస్తూ ఉంటాడు అన్నది కూడా పూర్వజన్మం బట్టి ఆధారపడి ఉంటుంది. ఎక్కువగా Vruschika rasi వారి మీద గత జన్మ ఫలితాలు ఎక్కువ ఆధారపడి ఉంటాయి. ఈ Vruschika rasi వారి మీద, కుంభరాశి వారి మీదే ఎక్కువ ఫలితాలు ఈ గత జన్మ ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా వారి యొక్క అది పనిష్మెంట్ అవ్వచ్చు, లేదా వాళ్ళు అదృష్టం అవ్వచ్చు. సో ఏది ఏదైనా Vruschika rasi వారికి మీరు ఈ పరివర్తన వల్ల అటు సంతాన విషయంలో, వివాహ విషయంలో ఏదో ఒక శుభం ఈ సమయంలో జరిగే అవకాశం ఉంది. ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ పరివర్తన యోగం మీకు అనుభవంలోకి రావాలంటే ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటంటే నమ్మకంతో ఒక మంచి రోజు ఎన్నుకొని మీకు అనుకూలమైనటువంటి సమయంలో ప్రతిరోజు కూడా అదే సమయంలో చదవలసి ఉంటుంది. అది కనకధారా స్తోత్రం. ఒక నలభై ఒక్క రోజుల పాటు నిర్దిష్టమైనటువంటి సమయంలో ఏదైనా అమ్మవారి ఫోటో ముందు ప్రతిరోజు అదే టైంకి సంపూర్ణంగా అది చదవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ అమ్మవారికి వీలైతే ఎరుపు రంగు పూలతో అలంకరించి వెండి గ్లాసులో పాలు నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది.
దాంతోపాటు తేనె కూడా నైవేద్యంగా పెడుతూ ఆ యొక్క ప్రసాదాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే స్వీకరించవలసి ఉంటుంది. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, ముందు మీరు కనకధారా స్తోత్రం యొక్క సంపూర్ణంగా వాటి యొక్క అర్థం కూడా తెలుసుకొని, ఏ శ్లోకానికి ఆ శ్లోకం విడిగా దాని యొక్క అర్థం తెలుసుకొని అది వినడం వల్ల లేదా పారాయణ చేయడం వల్ల మీకు దాని ఫలితం శీఘ్రంగా రావడం జరుగుతుంది. దీనితో పాటుగా మరి ఇంకా ఓపిక ఉన్నవాళ్ళు విష్ణు సహస్రనామాన్ని, దాంతోపాటు లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణ చేయడం వల్ల చాలా వరకు తొందరగా ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా వీలున్న వాళ్ళు ఇది చేసుకుంటే సరిపోతుంది. దత్తాత్రేయుడు ఆరాధన, మరి దక్షిణామూర్తి ఫోటో ఇంట్లో ఉంటే లేదంటే తెచ్చుకొని ఆ దక్షిణామూర్తి ఆరాధన వల్ల, దక్షిణామూర్తికి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల విద్యార్థులకి విజయం లభించే అవకాశం ఉంటుంది. అలాగే మరి ఈ మిగతా వాటి వల్ల గృహంలో అందరికీ ఆనందం, ఐశ్వర్యం కలిగే అవకాశం ఉంది. దేనికైనా నమ్మకం ఇంపార్టెంటు. చేసే ప్రయత్నం క్రియలో ఏదైనా పరిశుభ్రమైనటువంటి ప్రదేశాన్ని ఎన్నుకోవలసి ఉంటుంది. ఏదో గందరగోళం మధ్య ఏదో వంటింట్లోనో ఏదో హాల్లోనో టీవీ నడుస్తుండగా కాకుండా చాలా పిన్ డ్రాప్ సైలెంట్గా, చాలా ప్రశాంతంగా, వీలైతే డాబా పైకి ఎవరు రాకుండా చూసుకొని చక్కగా ఒక సాప వేసుకొని ప్రశాంతంగా మీరు చదువుకున్నప్పుడే మీకు అది ఫలితం ఉంటుంది తప్ప ఏదో విధంగా తూతూ మంత్రంగా పూర్తి చేస్తే మీరు జీవితాంతం యాభై సంవత్సరాలు చదివినా కూడా దాని ఫలితం అన్నది శూన్యం. స్వస్తి.